మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మీకు, మీ కుటుంబానికి కాన్ఫరెన్స్ ప్రేయర్ తరఫు నుంచి, ఎల్రోహి అపోస్టలిక్ మినిస్ట్రీ తరఫు నుంచి, మా కుటుంబం తరఫు నుంచి మీ అందరికీ
క్రిస్మస్ శుభాకాంక్షలు.
Happy Christmas. Thank you. మంచిది. మనం చిన్న వాక్యం చూసుకొని మనం ఈరోజు క్రిస్మస్ ఆరాధనలో వెళ్దాం. లూకా సువార్త లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనము. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనము. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం. ఎవరైనా చదవండి. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం. నేనే చదువుతాను. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
చాలు చాలా అక్క, thank you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు. నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడు. మమ్మల్ని బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. మన మధ్యలో మొదటిసారి వచ్చిన కాకినాడ జ్యోతి అక్కకి మా ప్రత్యేకమైన వందనాలు. అక్క హ్యాపీ క్రిస్మస్. మంజుల అక్క గారికి కూడా హ్యాపీ క్రిస్మస్. మరి నా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు వందనాలు. మనం చిన్నగా చిన్న వాక్యం చూసుకొని మనం క్రిస్మస్ ఆరాధనలో వెళ్ళి సిక్స్ ఓ క్లాక్కి ప్రేయర్ ప్రేయర్ మనం కంప్లీట్ చేసుకుందాం. ఇక్కడ మనం చూస్తే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం చూస్తే, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారును అనబడును. హల్లెలూయా. చాలు. ఇక్కడ మనం చూస్తే దేవుని ప్రియమైన వార్లారా, ఈ కథ అంతా కూడా మీకు తెలుసు. మరి మరియమ్మ గారు వారి వయసు దాదాపుగా ఇంచుమించు పదిహేను సంవత్సరాలు ఉండొచ్చు, అంటే టెన్త్ క్లాస్ అమ్మాయి. ఈ పదిహేను సంవత్సరాల అమ్మాయితో ప్రభు దూత మాట్లాడి, ప్రభు నీకు తోడే ఉన్నాడు, దేవుని కృపను పొందావు, మరి నీకు ఒక కొడుకు పుడతాడు, ఆ కొడుకుకు యేసు అనే పేరు పెట్టాలని చెప్పినప్పుడు అప్పుడు ఆ మరియమ్మ గారు ఏమంటారంటే, నాకు పురుషుడిని నేను తెలియదు కదా అని అంటది. చాలా ప్రాముఖ్యమైన విషయం. అంటే నేను కన్యకనే కదా, నాకు ఎట్లా పిల్లలు పుడతారు, ఎట్లా అవుతుంది అని అన్నప్పుడు అప్పుడు దేవదూత ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన మాట అది. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్న సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. హల్లెలూయా. ఇది చాలా ఇంపార్టెంట్. దేవుని ప్రియమైన వార్లరా, ప్రపంచంలో అన్ని స్త్రీల కంటే గొప్ప స్త్రీ ఎవరైనా ఉన్నారంటే వారు మరియమ్మ గారు. ఎందుకంటే సాక్షాత్తు దేవుడు వారి గర్భంలోకి వెళ్ళి ఈ భూమి మీద రావటం జరిగింది. ప్రపంచంలో వారిని బాగా కొనియాడుతున్నారు. స్త్రీలందరిలో ఆమె ధన్యురాలని చెప్పబడ్డది. స్త్రీలందరిలో ఆమె ధన్యురాలు అనబడటానికి ముఖ్యమైన కార్య కార్యం ఏందంటే, ముఖ్యమైన కారణం ఏంటంటే ఆమె వంశం కాదు, ఆమె వ్యక్తిత్వ జీవితం కాదు, లేదు అనంటే ఆమె ఆమె యూదా గోత్రంలో పుట్టింది కాదు, ఆమె ఇజ్రాయెల్ దేశంలో ఉందని కాదు, ఆమె నార్మల్ పర్సనే. కానీ దేవుని ఒక పరిశుద్ధాత్మ మీదకి వచ్చిన తర్వాత ఆమె సూపర్ న్యాచురల్ పర్సన్ అయిపోయింది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకున్నదని దేవదూత చెప్తున్నాడు. ఆ సర్వోన్నతుని శక్తిని వల్ల ఒక కుమారుడు పుడతాడు, ఆయనకి యేసు అనే పేరు పెట్టాలి. తన ప్రజల పాపాల నిమిత్తం తానే ఈ భూమి మీదకి వచ్చిండని రాయబడ్డది. హల్లెలూయా. ఆ రోజు మరియమ్మ గారు ఉన్నారు, వారి మీద పరిశుద్ధాత్మ శక్తి వచ్చింది. ఈరోజు మనం ఉన్నాం, మన మీద కూడా దేవుని ఒక పరిశుద్ధాత్మ శక్తి వస్తుంది. హల్లెలూయా. నా అప్పులు ఎట్లా తీర్చుకోవాలా బ్రదర్, నీ ఇల్లు ఎట్లా కట్టాలా బ్రదర్, ఫ్యూచర్లో నా లైఫ్ ఎట్లా ఉండాలా బ్రదర్ అంటే సింపుల్, దేవుని ఒక పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది. హల్లెలూయా. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది.
ఆ శక్తితో సంవత్సరం అంతా వస్తున్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంతా కూడా మనం నడుస్తాం. మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. బైబిల్లో మనం చూస్తే కొంతమంది స్త్రీలు ఉన్నారు, చాలా భయంకరమైన సిట్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. వారి జీవితంలో ఎవ్వరు కూడా వాళ్ళకి సహాయం చేయలేదు. వారి పక్కనున్న వాళ్ళ భర్తలు చాలా పవర్ఫుల్ క్యాండిడేట్స్, కానీ వాళ్ళ వల్ల కూడా కాలేదు. కానీ ఎప్పుడైతే వాళ్ళు ప్రభువు దగ్గరకు వచ్చారో, ప్రభువుని స్మరించారో, ప్రభు తట్టు తిరిగారో, ప్రభు వారి జీవితాన్ని కట్టాడు. ఆ తర్వాత అందరికంటే లోకంలో గొప్ప పేరు సంపాదించేటట్టు చేశారు. Because of they fill with the Holy Ghost. వాళ్ళు దేవుని ఒక పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. హల్లెలూయా. సమూయేలు అనే ప్రవక్త దగ్గర సౌలు అనే ఒక గాడిదలు కాసుకునే ఒక వ్యక్తి వస్తాడు. ఆ ఇజ్రాయెల్ దేశంలో చాలా హైట్ పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వ్యక్తి, మంచి అందగాడు, కానీ వృత్తిరీత్యా గాడిదలు కాసుకునే వ్యక్తి. తన గాడిదలు వెళ్ళిపోయినాయి. ఆ గాడిదల ద్వారానే వాళ్ళకి పోషణ, జీవన ఆధారం. వెతికాడు వెతికాడు వెతికాడు, దొరకలేదు. హల్లెలూయా. అయితే ఎవరో చెప్పారు, సమూయేలు ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరికి మీరు రండి, అసలు గాడిదలు ఏడున్నాయి, ఎవరు తీసుకుపోయారో అని కూడా ఆయన చెప్తాడు. యాక్చువల్గా ప్రవక్తలకి అది తెలుస్తుంది అనమాట. సౌలు భక్తుడు, సౌలు అని అంటే మనకి కొత్త నిబంధన కనిపించే సౌలు కాదు, సౌలు పౌలు కాదు, ఆయన కాదు, ఈయన పాత నిబంధన సౌలు. ఈ కొత్త నిబంధన కనిపించే సౌలు కూడా అదే గోత్రానికి చెందిన వ్యక్తి, అందుకే ఆయన పేరు ఈయన పెట్టుకున్నాడు. ఈయన దగ్గర వచ్చినప్పుడు సమూయేలు గారు అతనితో మాట్లాడి, నువ్వు వెళ్ళే వరకు నీ గాడిదలు నీ ఇంటికి వచ్చేసిన వార్త నువ్వు వింటావు, దేవుడు నిన్ను రాజుగా చేయబోతున్నాడు. నువ్వు వెళ్ళేటప్పుడు కొంతమంది ప్రవక్తల గుంపు నీకు కనబడుతుంది, దేవుని పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, మరో వ్యక్తిగా నువ్వు మారిపోతావు అంటాడు. హల్లెలూయా. You will turn in another person అని ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది. హల్లెలూయా. దేవుని పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మన జీవితము మారిపోతుంది. మనమేం టెన్షన్ పడటం అవసరం లేదు, డిస్టర్బ్ అవ్వటం అవసరం లేదు, మనం కష్టపడటం అవసరం లేదు. ఏం కష్టపడకుండానే దేవుని ఒక పరిశుద్ధాత్మ మనని ఉన్నతమైన స్థాయిలో తీసుకుపోతుంది. మన లైఫ్ చాలా ఈజీ అయిపోతుంది. మనం జస్ట్ ఏంటంటే ఆయన అందుబాటులో ఉండాలి.
మరియమ్మ గారు ప్రార్థన చేస్తూ ఉంటే దేవదూత మాట్లాడారు. ఆమె ఒకటిసారి నేనెట్లా పిల్లల్ని కంట, ఎట్లా అవుతుంది, how is it possible? Hallelujah. పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ఎలా పరిచర్య చేయాలా బ్రదర్, ఎలా ఇల్లు కట్టాలా, పిల్లల్ని ఎలా పోషించాలా, బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలా, సంఘం ఎలా కట్టాలా, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చిన తర్వాత అనదర్ పర్సన్, వేరే వ్యక్తిగా నువ్వు మారిపోతావు. హల్లెలూయా. ఈ యొక్క చిన్న మెసేజ్ దేవుడు ఈరోజు ఉదయకాల సమయంలో మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి భవిష్యత్తు గురించి చింతించకండి, బాధపడకండి. రూమ్ రెంట్ కట్టాలి, కరెంట్ బిల్లు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, అప్పులన్నీ తీర్చాలి అని మీరు టెన్షన్ పడకండి, బీపీలు పెంచుకోకండి. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. దేవుని ఒక శక్తి మీ మీదకి వస్తుంది. ఇప్పుడు వస్తుంది మీ మీద దేవుని ఒక శక్తి, మీరు ఫీల్ అవుతారు. హల్లెలూయా. ఎంతో సంతోషం, ఎంతో నెమ్మది వస్తుంది, పశ్చాత్తాపం వస్తుంది, కన్నీరు వస్తుంది. వెంట వెంటనే కార్యాలు జరగటం మొదలవుతుంది. మనము అపోస్తుల కార్యం మనం చదివితే నూట ఇరవై మంది మీద పరిశుద్ధాత్మ దిగింది. నూట ఇరవై మంది భాషలు మాట్లాడారు, ప్రవచనాలు చెప్పారు. ఈ నూట ఇరవై మంది మొత్తం ప్రపంచాన్ని షేక్ చేశారు. పేతురు అనే వ్యక్తి, చదువురాని పేతురు, ఆయన వాక్యం చెప్తే అనేక మంది చదువు రానోళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు, పండితులు బాప్తిజం తీసుకురు. ఒకటే ప్రసంగం మూడు వేల మందిని రక్షించింది. హల్లెలూయా. సంఘం అనేది ఫామ్ అయింది. ఎప్పుడు పరిశుద్ధాత్మ మనుషుల మీదకి వచ్చిందో అక్కడ అద్భుతాలు జరిగినాయి, ఆశ్చర్యకార్యాలు జరిగినాయి. వాళ్ళు ప్రవచనాలు చెప్పారు, దర్శనాలు చెప్పారు. హల్లెలూయా. చనిపోయిన శవాల్ని లేపిర్రు. ఇప్పుడు కూడా దేవుని పరిశుద్ధాత్మ ప్రజెంట్గా ఉన్నది. అప్పుడు జరిగినట్టు ఇప్పుడు కూడా మన పట్ల దేవుడు జరిగిస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా నిన్ను మర్చిపోలేదు. దేవుని కన్ను దృష్టిలోకి వెళ్ళి నువ్వు మరుగైపోలేదు. దేవుడు తన బుక్లో నీ గురించి రాసుకున్నాడు. హల్లెలూయా. అవన్నీ కూడా ఈ రోజు నుంచి దేవుడు నీ జీవితంలో నెరవేరుస్తాడు. లైఫ్ చాలా ఈజీ అయిపోతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. హల్లెలూయా. మీరే చెప్తారు, ఏంది బ్రదర్ మీకు తెలియకుండా లైఫ్ పరిగెత్తుతూ ఉంటుంది. మీకున్న ఇబ్బందులు, మీ ఏ మీరు ఏ ఏరియాలో డిస్టర్బ్ అయ్యారు, ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేసిర్రు, ఎవరు ఇంకా ఇక ఈ వీళ్ళది హోప్ లేదు, వీళ్ళు ఇంతే బతుకు అని ఎంతోమంది అనుకొని ఉండొచ్చు మన గురించి. వాళ్ళందరూ కూడా మనం చూసి విభ్రాంతి చెందుతారు. Because of మన గొప్పతనం కాదు, ఓన్లీ దేవుని ఒక శక్తి మనని కమ్ముకుంటుంది కాబట్టి దేవుడు ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. యోవేలు గ్రంథంలో చూస్తే సర్వ శరీరాల మీద నేను ఆత్మను కుమ్మరిస్తా అన్నాడు. సర్వ శరీరాలు, I will pour my spirit in all flesh.
శరీరం ఏదైతే ఉందో, కుక్క శరీరం ఉంటుంది, బొద్దింక శరీరం ఉంటుంది, చెట్టుకు కూడా శరీరం ఉంటుంది, దాని మీద కూడా నా ఆత్మని కుమ్మరిస్తా అన్నాడు. అయితే అన్నిటికంటే గొప్ప శరీరం ఏంటంటే మనిషి శరీరం. హల్లెలూయా. దేవుని ప్రియమైన వారలారా, కాబట్టి దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఎలా కొడుకు పుడతాడు? పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తాడు. హల్లెలూయా. మరియమ్మ గారు పరిశుద్ధాత్మను పొందుకొని యేసు ప్రభువును కన్నది ఈ లోకంలో. మనం కూడా పరిశుద్ధాత్మ పొందుకొని కొంతమంది క్రైస్తవుల్ని కనాలి, కొంతమంది మంచి వ్యక్తులను కనాలి, కొన్ని మంచి పనులు మనం చేయాలి, లోకాన్ని ఉద్ధరించాలి, అనేక మందిని బాగు చేయాలి. ప్రభువు యొక్క ప్రేమను మనం ఇతరులకు చాటి చెప్పాలి. ఇది దేవుడు మన ద్వారా జరిగించుకుంటాడు. మనం ఏం చేయటం అవసరం లేదు, జస్ట్ ఆయన అందుబాటులో ఉంటే చాలు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.